నూనె లేకుండా చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. సాధారణంగా పాలు విరిగిపోతే స్వీట్ అనేది తయారు చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈరోజు పాలు విరిగిపోతే చాలా రుచికరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ నూనె లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా విరిగిన పాలని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. చేత్తో మెదుపుకుంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ విరిగిన పాలని మళ్ళీ గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. 2 చెంచాల వరకు బియ్యపు పిండి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని కొంచెం జారుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. కొంచెం పసుపు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దోశలాగా వేసుకోవటమేనండి. కాకపోతే స్ప్రెడ్ చేయకూడదు గరిటతో, మరి పలచగా. ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ పిండి, దోశ పిండి ఉన్నా పాలు విరిగిపోయినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి నూనెతో కూడా పనిలేదు, ఎందుకంటే పాలు విరిగిపోతే మనకి ఆ కోవాలాగా ఉంటుంది కదా, దాని ద్వారా నూనె అనేది మనకి చక్కగా కనిపిస్తూ కూడా ఉంటుంది. నూనె వేయకపోయినా చూడండి ఈ విధంగా వస్తుంది. కాబట్టి నూనె వేయాల్సిన పని లేదు. రుచి మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇక్కడైతే నేను ఈ రెసిపీలోకి చేపల పులుసు వేసుకొని తీసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన చట్నీ కానీ కూర కానీ ఏదైనా వేసుకొని తినేసేయచ్చు. మరి మీ అందరికీ విరిగిన పాలతో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.